చౌటుప్పల్ మున్సిపాలిటీలోని తంగడపల్లి రోడ్డులో గల నాగులకుంటను అభివృద్ధి చేసిన అపర భగీరథుడు బండారు నరసింహ అన్నారు. చౌటుప్పల్ సిపిఎం పార్టీ మున్సిపాలిటీ 16వ వార్డు శాఖ ఆధ్వర్యంలో నాగులకుంట వద్ద ఉన్న స్తూపం వద్ద భూపాల్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి కొవ్వొత్తులతో నివాళులు అర్పించారు.
చౌటుప్పల్ మున్సిపాలిటీలోని తంగడపల్లి రోడ్లో గల నాగులకుంటను అభివృద్ధి చేసిన అపర భగీరథుడు బండారు నరసింహ అన్నారు. చౌటుప్పల్ సిపిఎం పార్టీ మున్సిపాలిటీ 16వ వార్డు శాఖ ఆధ్వర్యంలో నాగులకుంట వద్ద ఉన్న స్తూపం వద్ద భూపాల్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి కొవ్వొత్తులతో నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కమిటీ సభ్యులు ఎండి పాషా, గోషిక కరుణాకర్ విచ్చేసి మాట్లాడుతూ, అమరజీవి కందాల రంగారెడ్డి మరణానంతరం చౌటుప్పల్లో సిపిఎం పార్టీ అభివృద్ధికై ఆర్టీసీ డ్రైవర్ ఉద్యోగం చేస్తున్న భూపాల్ రెడ్డి పార్టీ కార్యక్రమాల రీత్యా ఉద్యోగానికి వదులుకొని ప్రజాసేవ కోసం సర్పంచ్గా, ఎంపీటీసీగా పనిచేసి చౌటుప్పల్ గ్రామ పంచాయతీని జాతీయ స్థాయిలో ఉత్తమ గ్రామ పంచాయతీగా అవార్డు తీసుకుని గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఆయన సర్పంచ్గా ఉన్న సమయంలో తంగడపల్లి రోడ్లో గల చిన్న కుంటను ఊరికి నీటి కరువు రావడంతో అవసరాల రీత్యా నీటి ఎద్దడిని తీర్చడం జరిగిందన్నారు. 16వ వార్డు కాలనీవాసులు భూపాల్రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి కొవ్వొత్తులతో వెలిగించి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఎం పార్టీ నాయకులు బత్తుల దాసు, బొడ్డు రాజు, గోపగోని లక్ష్మణ్, పుష్కాగుల శ్రీనివాస్, ఉష్కాగుల రమేష్, ఎండి కయ్యూం, బత్తుల శంకర్, కల్వకుంట్ల శివ, తూర్పునూరు మల్లేశం, భావనపల్లి స్వామి, ప్రసాద్, బాబు, జానీ, యాదయ్య, బత్తుల రమేష్, మల్లేష్, కృష్ణ తదితరులు పాల్గొనడం జరిగింది.
జోహార్లు అమర వీరులకు, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు, జోహార్లు చింతల.